ఏమయ్యా, నవీన్ పిల్లవాడు వచ్చిండు పొద్దున్న పైసలు ఇమ్మని. ఇంకెన్ని వద్దులు ఆగుతారు? ఇచ్చేత్త అయిపోతుంది కదా.
ఇచ్చేస్తే అయిపోద్ది కదా. ఏడికెళ్ళే వాళ్ళే వచ్చిన పైసలు నీ దినాకే ఎవరిది, అది కావాలంటే ఇది కావాలంటే ఇంకా పైసలు ఇయ్యవా అంటుంది. ఇంకా
అంటే పైసలన్నీ నా దినాలకేడ పెట్టినావు నువ్వు?
నీ దినాలకు కాకపోతే మంది దినాలకు పెట్టినానే తీరొక్క చీరలు కొనబడుతుంది, బోగర్న కలిసి పడుతుంది. ఇక నా సంపాదన ఏడ చాలుతుంది, నేనేమని గట్టు కాలబెట్టాలి.
ఏంది బోగర్ నగలు దిగేసుకున్నా అని అనబడితివి? చేయించ మోకం లేకపాయే, తెచ్చ మోకం లేపాయే. మరి అంతరం అంటున్నావు కదా, మరి బంగారువి చేయించెయ్యి కదా. ఎప్పుడో పెళ్ళైన కొత్తల కొత్త పట్టు చీర కొన్నావు, ఇదివరకు ఎప్పుడైనా కొన్నావా? నీ సాలని సాలం జీతంతో ఇగో గీ చీరలు కొనుక్కొని పడితే వెనకట.